అందరికీ నమస్కారం. ఓం శ్రీ మాత్రే నమః. అరుణాచల శివ. నేడు భగినీ హస్త భోజనం. ఐదు రోజుల దీపావళి పండుగలో చివరి భగినీ హస్త భోజనం. భగిని అంటే సోదరి అని అర్థం. ఆమె చేతి భోజనం సోదరుడికి దైవ ప్రసాదంతో సమానం. పురాణాల ప్రకారం ఈ పండుగను యమునాదేవి తన సోదరుడు యముడితో కలిసి నిర్వహించింది. అందుకే నేడు అన్నా చెల్లెళ్ళు, అక్క తమ్ముడు కలిసి ఆప్యాయంగా కొద్ది సమయం గడుపుతారు. ఇది అకాల మరణం నుంచి తప్పిస్తుందని నమ్ముతారు. ఈ ఆచారం వెనుక బంధాలను బలోపేతం చేసే కారణం కూడా ఉంది. అన్న చెల్లెళ్ళ పండుగ శుభ సమయం ఏమిటంటే, అన్న చెల్లెళ్ళ అనుబంధానికి ప్రతీక అయిన భాయ్ దూజ్ పర్వదినాన సోదరీమణుల చేతి భోజనం సోదరులకు దీర్ఘాయుష్ను ప్రసాదిస్తుందని పండితులు ఉద్ఘాటిస్తున్నారు. ఈ దివ్య ఆచరణకు ఉదయం సూర్యోదయం నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు శుభ సమయం అని సూచిస్తున్నారు. సాయంకాలం నాలుగు గంటల నుండి రాత్రి తొమ్మిది గంటల వరకు కూడా ఈ భగినీ హస్త భోజన ఘట్టాన్ని ఆచరించడానికి సమయం అనుకూలంగా ఉందంటున్నారు. ఈ పండుగ కుటుంబ బంధాలను దృఢపరుస్తుంది.